అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వైజాగ్ వస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల రోజులు మొత్తము యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టింది. నేను కూడా సమాజానికి ఏదో ఒకటి చేయాలి, అందరూ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, తద్వారా రాష్ట్రం దేశం అన్నీ బాగుంటాయని నేను ఒక చిన్న కార్యక్రమం ప్రయత్నం చేస్తున్నాను. రోజుకొక యోగాసనము, దాని గురించి చెప్తాను, ఉపయోగాలు అవి. ఆసక్తి ఉన్నవారు ఆచరించవచ్చు. మొదటిగా యోగాసనం స్టార్ట్ చేసేటప్పుడు ప్రాథమిక సాధన నించొని చేసే యోగాసనాలు. రెండు కాళ్ళ మధ్యలో బెత్తెడు దూరం ఉండాలి. శ్వాస ఈజీగా ఉండేటట్టుగా చూసుకోవాలి, అంటే ముక్కు శుభ్రం చేసుకోవాలి. చేసుకున్నాక మొదటి ఆసనము ప్రాథమిక సాధన. రెండు చేతులు పైకెత్తుతూ గాలి పీల్చుకుంటూ పైకెత్తాలి. చేతుల వేళ్ళు కలిసి ఉండాలి. చేతులు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఇలా అటు ఇటు చూసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్గా తలపెట్టి ఇంకా గాలి పీల్చుకుంటూ చేతులు పైకెత్తాలి. తల పైకి కిందకి చూడాలి. గాలి వదులుతూ చేతులు దింపాలి. ఇది ప్రాథమిక సాధనలో మొదటి ఆసనము. ప్రాథమిక సాధన రెండవ ఆసనం. గాలి పీల్చుకుంటూ రెండు చేతులు ముందుకు రావాలి. ఏళ్ళు కలిసి ఉండాలి, విడివిడిగా కాకుండా. ఇంకా గాలి పీల్చుకుంటూ పైకి తీసుకెళ్ళాలి. రెండు చెవులకి పక్కకు వచ్చేటట్టుగా రెండు చేతులు పెట్టాలి. తల పైకి కిందకి 2 సార్లు అనాలి.
గాలి వదులుతూ చేతులు కిందకి దించాలి. ఇంకా గాలి వదులుతూ ఇంకా దింపాలి, పూర్తిగా దించాలి. ఈ ఆసనాలు ఏదైనా సరే నిదానంగా స్లోగా చేయాలి, బలవంతంగా చేయకూడదు. ఎంతవరకు చేయగలిగితే అంతే చేయాలి. ప్రాథమిక సాధన మూడో ఆసనము పాదహస్తాసనము. ఈ ఆసనమునకు రెండు కాళ్ళ మధ్యలో బెత్తెడు దూరం ఉంచుకోవాలి. నిటారుగా నించోవాలి. రెండు చేతులు పైకెత్తి గాలి వదులుతూ బాడీ మొత్తం వంచాలి. ఫస్ట్ అందరికీ వంగదు కాబట్టి బాడీ విన్యాసం చేయాలి. ఇలా నడుమును పట్టుకొని ఇలా ఇలా ఒక 10-20 సార్లు విన్యాసం చేస్తే కొంచెం బెండ్ అవుతుంది. బెండ్ అయ్యాక పాదాలు పక్కన చేతులు, రెండు చేతులు ఉంచాలి. తల నుదురు మోకాలికి ఆనాలి. అది పూర్ణస్థితి. గాలి పీల్చుకుంటూ పైకి తీసుకురావాలి. బలవంతంగా చేయకూడదు, చిన్నగా నిదానంగా చేయాలి. విన్యాసం చేయాలి. ఫస్ట్గా టైం చేసేవాళ్ళు విన్యాసం చేయాలి. తర్వాత తర్వాత పూర్ణస్థితికి రావాలి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే పొట్ట ఉన్న వాళ్ళకి పొట్ట తగ్గుద్ది. వెంటనే తగ్గదు, చేయగానే 3 దశల్లో పొట్ట తగ్గుద్ది. ఫస్ట్ గట్టిగా ఉన్న పొట్ట మెత్తబడుద్ది, తర్వాత పొట్టకి ముడతలు వస్తాయి, తర్వాత పొట్ట తగ్గుద్ది. అది 3 దశల్లో పొట్ట తగ్గుద్ది, వెంటనే తగ్గదు. ఇంకొకటి, కొంతమందికి తొడలు రాసుకుంటాయి అన్నమాట. తొడలు రాసుకోవడం అంటే నడిచేటప్పుడు, ఎక్కువ దూరం నడిచేటప్పుడు తొడలు రాసుకుంటాయి కదా, అది కూడా తగ్గుతుంది దీనివల్ల. అంటే తొడలు తగ్గడం వల్ల తొడలు రాసుకోకుండా ఉంటాయి. మూడోది, నడుము దగ్గర మనం బెండ్ చేస్తాం కాబట్టి వెన్నుపూస యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల కండరాలు, మజిల్స్ కూడా రిలాక్స్ అవుతాయి. ఇది చాలా ఉపయోగకరము. బాడీ స్లిమ్గా ఉంటుంది. ఆడవాళ్ళకైతే బాడీ స్లిమ్గా కూడా అవటానికి ఇది ఉపయోగపడుద్ది. సాధన నాలుగో ఆసనం పాదహస్తాసనం చేశాక ఈ ఆసనం చేయాలి. ఈ ఆసనం పేరు గరుడాసనం. గరుడ పక్షి రూపంలో ఉంటుంది కాబట్టి దీనికి గరుడాసనం అనే పేరు వచ్చింది. ఇది ఎవరైనా సాయం తీసుకొని చేయాలి, లేకపోతే గోడ సపోర్ట్తో చేయాలి. మగవారు అండర్వేర్ వేసుకొని చేయాలి. ముందు ఎడమ కాలు మీద బ్యాలెన్స్ చేయగలగాలి.
ఇది పూర్ణస్థితి. ఎదురుగా ఒక దగ్గర కాన్సన్ట్రేట్ చేస్తే మనం నిలబడగలుగుతాము. ఇలా 10 సెకండ్ల నుంచి 2 నిమిషాల వరకు ఉండొచ్చు. పూర్ణస్థితిలో ఉన్నప్పుడు ఊపిరి సాధారణంగా పీల్చుకోవచ్చు. కాలు మెలికి, చేయి మెలికి వేసేటప్పుడు గాలి తీసుకోవాలి, మెలికి తీసేటప్పుడు గాలి వదలాలి. ఇప్పుడు కాలు మార్చాలి, చెయ్యి మార్చాలి. ఇది పూర్ణస్థితి. పూర్ణస్థితిలో సాధారణంగా గాలి తీసుకొని వదలచ్చు. కాన్సన్ట్రేషన్ చేస్తే మనకి ఇలా బ్యాలెన్స్ చేయొచ్చు. తీసేటప్పుడు గాలి వదలాలి, ఆసనం వేసేటప్పుడు గాలి పీల్చుకోవాలి. వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే వరిబీజం, సయాటికా నొప్పులు, కాన్సన్ట్రేషను, ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ అంటే ఇవన్నీ పెరుగుతాయి. కాళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. మన పురాణాల్లో ధ్రువుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ధ్రువుడు ఈ ఆసనం ద్వారా తపస్సు చేసి దేవతలను మెప్పించాడంట. సో ఇది ఏకాగ్రతకి చాలా ఉపయోగపడుద్ది. ప్రాథమిక సాధన ఐదో ఆసనము త్రికోణాసనము. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే మలబద్ధకము. మలబద్ధకం అంటే మోషన్ ఫ్రీగా అవ్వకపోవడము. ఈ ఆసనం వేస్తే మోషన్ ఫ్రీగా అవుతుంది అన్నమాట. ఎలా అంటే ఈ ఆసనం వేసే ముందు 2 గ్లాసులు నీళ్లు తాగి కొంచెము నడక నడిస్తే ఈ ఆసనం 2-3 సార్లు వేస్తే మోషన్ ఫ్రీ అవుతుంది. ఎవరికన్నా ఎక్కువ ఇబ్బంది ఉన్న వాళ్ళకి కొంచెం నిదానంగా ఫ్రీ అవుతుంది, మామూలుగా అయితే వెంటనే అయిపోతుంది. దీనివల్ల పొడుగు పెరిగే అవకాశం ఉంది పిల్లల్లో. పొడుగు పెరిగే ఆసనాలలో ఇదొకటి. శ్వాస నియమాలతో చేస్తే లంగ్స్ కూడా యాక్టివేట్ అవుతాయి. తొడలకు కూడా ఈ ఆసనం మంచిది. ఈ ఆసనం ఎలా వేయాలో చూపిస్తాను. రెండు కాళ్ళ మధ్యలో 3 అడుగులు దూరం ఉంచుకోవాలి. గాలి పీల్చుకుంటూ చేతులు పైకెత్తాలి. ఎడమ చెయ్యి ఎడమ కాలుకి తాకించాలి. ఇలా నేరుగా ఉండేటట్టుగా చూసుకొని పైకి చూడాలి. ఒక 20 సెకండ్లు ఉండొచ్చు, ఎక్కువసేపు కూడా ఉండొచ్చు. ఎక్కువసేపు ఉండే కన్నా ఎక్కువ సార్లు చేస్తే ప్రయోజనం ఎక్కువ. తర్వాత కుడి చేయిని కుడి పాదానికి తాకించాలి.
ఇలా తాకించినప్పుడు నిటారుగా ఉండాలి. పైకి తలక ఈ ఎడమ చెయ్యి టిప్పుని చూస్తూ ఉండాలి. ఈ స్థితిలో గాలి వదిలిపెట్టాలి. పైకి లేసేటప్పుడు గాలి తీసుకోవాలి పూర్తిగా. కిందకి చేసేటప్పుడు ఏమో గాలి వదలాలి. ఈ టిప్పుని చూడాలి, కుడి చెయ్యి టిప్పుని. పైకి లేసేటప్పుడు గాలి పీల్చుకోవాలి. అలాగా ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయొచ్చు. ప్రాథమిక సాధన తర్వాతి ఆసనం త్రికోణాసనం, విలోమ త్రికోణాసనం. దీనికి మామూలుగా మనకి ఛాతీ చెస్ట్ ఎంత మెజర్మెంట్ ఉందో నడుము దానికన్నా తక్కువ ఉండాలి. అలా ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్టు. దానికోసమే ఈ ఆసనము విలోమ త్రికోణాసనం. దీనికి 3 అడుగులు దూరం పెట్టుకోవాలి కాళ్ళ మధ్యలో. గాలి తీసుకుంటూ చేతులు పైకెత్తాలి, ఇంకా తీసుకుంటూ చేతులు ఇంకా పైకెత్తాలి, చెవులు పక్కకు వచ్చేటట్టుగా. గాలి వదులుతూ సగం వరకు చేతులు దింపాలి. ఇప్పుడు గాలి పూర్తిగా వదులుతూ కుడి చేయిని ఎడం కాలు ఆనిచ్చి తాకించి ఇలా ఎడం చేయి టిప్పుని చూడాలి. 20 సెకండ్ల వరకు ఉండొచ్చు, ఎక్కువసేపు కూడా ఉండొచ్చు. దానికన్నా ఎక్కువసార్లు చేస్తే ప్రయోజనము. కొంచెం గాలి తీసుకుంటూ పైకి లెగవాలి. మళ్ళీ గాలి వదులుతూ ఎడం చేయి కుడి కాలుకి తాకించి ఈ చేతిని చూడాలి, టిప్పుని చూడాలి. గాలి తీసుకుంటూ ఈ సగం వరకు చేతులు తీసుకురావాలి. ఇలాగ 5-6 సార్లు చేయొచ్చు. గాలి వదిలేస్తూ ఈ పొజిషన్కి రావాలి. తర్వాత ఇది చేసే ముందు నీళ్లు తాగాలి. ఇందాక చెప్పినట్టుగా, ఇందాక వీడియో చూడకపోతే చూడని వాళ్ళకి చెప్తున్నాను, నీళ్లు తాగి ఈ వ్యాయామం ఇది ఆసనం చేయాలి. దీనివల్ల మలబద్ధకం కూడా పోతుంది, ప్లస్ నడుము సన్నబడుతుంది. ప్రాథమిక సాధన తరువాతి ఆసనము, ఇది ఆసనం కాదు, దేహమర్దన. దీనికి కాళ్ళ మధ్యలో బెత్తడి దూరంలో నించోవాలి. దేహమర్దన అంటే మనకి ఇప్పుడు దాకా చేసిన ఆసనాల వల్ల వచ్చే చెమట అది తుడుచుకోకుండా మన దేహానికే మర్దన మసాజ్ చేయాలి.
మామూలుగా అయితే చొక్కా వేసుకోకుండా ఈ ఆసనాలన్నీ చేయాలి. వీడియో తీస్తున్నాం కాబట్టి చొక్కా వేసుకొని చేస్తున్నాము. సో దేహమర్దన అంటే ఈ రెండు ఫింగర్స్ని జుట్టులో తల వెంట్రుకల్లో పోనిచ్చి మసాజ్ చేసుకోవాలి. వెంట్రుకలు ఎటుంటే అటువైపు మసాజ్ చేసుకోవాలి. ఆపోజిట్ సైడ్ చేస్తే వెంట్రుకలు ఊడే ప్రమాదం ఉంది. ఇలా మసాజ్ చేసుకోవాలి నుదురు మీద, తల మీద. తర్వాత నుదురు, కళ్ళుకి చిన్నగా సున్నితంగా చేయాలి కళ్ళ మీద మసాజ్. తర్వాత ముక్కు, బుగ్గలు, గడ్డము అన్నీ చేయాలి. చేతులు, బాడీ మొత్తం, నడుము, ఈపు, పొట్ట మీద అన్నీ మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేయడం వల్ల స్కిన్ వ్యాధులు రాకుండా ఉంటాయి, స్కిన్ గ్లో అవుతుంది. ప్రాథమిక సాధనలో తర్వాతి ఆసనము కటి సాధన. మామూలు చాలామందికి నడుము నొప్పి ఉంటుంది. నడుము నొప్పి ఉండడానికి కారణాలు ఏంటంటే కూర్చునే పోస్చర్ సరిగ్గా లేకపోవడం. మనం కూర్చున్నప్పుడు మోకాళ్ళు 90 డిగ్రీస్లో ఉంచాలి, ఇలాగా పాదాలు నేల కానాలి. దానికి ఒక వీడియో ఉంది, డాక్టర్ గారు చెప్పిన వీడియో, అది నేను మీకు షేర్ చేస్తాను. అలా కూర్చుంటే, సరిగ్గా కూర్చుంటే నడుము నొప్పి రాదు. ఎక్కువసేపు కూర్చోకుండా గంటకు ఒకసారి అటు ఇటు నడిస్తే బాగుంటుంది, నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు ప్లాట్ఫామ్ అనుకూలంగా సరైన ఎత్తులో ఉండేటట్టుగా చూసుకుంటే నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఈ ఆసనం ఎలా వేయాలో చూపిస్తాను. నడుము మీద చేతులు పెట్టుకొని గాలి పీల్చుకోవాలి. గాలి వదులుతూ ముందుకు వంగాలి. గాలి పీల్చుకుంటూ పైకి లేవాలి. మళ్ళీ గాలి వదులుతూ వెనక్కి వంగాలి. గాలి పీల్చుకుంటూ ముందుకు పైకి లెగవాలి. మళ్ళీ గాలి వదులుతూ ఎడం పక్కకి వంగాలి. గాలి పీల్చుకుంటూ పైకి లెగవాలి. మళ్ళీ గాలి వదులుతూ కుడి పక్కకు వంగాలి.
గాలి పీల్చుకుంటూ పైకి లెగవాలి. ఇలా 4-5 సార్లు చేయొచ్చు. దీనివల్ల నడుము నొప్పి బాగా తగ్గుద్ది. ప్రాథమిక సాధన నిల్చొని చేసే ఆసనాలలో ఈ ఆసనం చివరిది. దీని పేరు వృత్తాసనం. ఇది ఎలా చేయాలంటే రెండు కాళ్ళ మధ్యలో బెత్తడి దూరం ఉంచాలి. గాలి తీసుకుంటూ నడుము మీద చేతులు పెట్టుకోవాలి. గాలి వదులుతూ ముందుకు వంగాలి. ముందుకు వంగి కుడివైపు ఇలాగా తిరిగి క్లాక్ వైజ్ డైరెక్షన్, గడియారం ఎలా తిరుగుద్దో అలాగా ఆ డైరెక్షన్లో తిరిగి ఇలా చేయాలి. వంగేటప్పుడు గాలి వదలాలి, పైకి లేసేటప్పుడు గాలి తీసుకోవాలి. మళ్ళీ కిందకి దిగేటప్పుడు గాలి వదలాలి. ఇలా చేయడం వల్ల మనకి ఈ బొడ్డు దగ్గర అంటే బెల్లి బటన్ దగ్గర ఉండే ఆర్గాన్స్ అంటే ఆల్మోస్ట్ గుండె, ఊపిరితిత్తులు తప్ప లివరు, మిగతా ఆసన ఆర్గాన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి ఈ ఆసనం వల్ల. ఇది మంచి ఉపయోగంగా ఉంటుంది.